నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ బలహీనపడుతోంది. ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడు. మరోవైపు విజయసాయిరెడ్డి మాత్రమే కాదు, చాలామంది వరకు ఇవాళ వైఎస్ఆర్సీపీ ఎంపీలు రాజీనామా చేయబోతున్నారనేది పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి టాక్. అంటే ఇప్పుడు ఫ్యాన్ రెక్కలు ఊడిపోతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డికి వాస్తవానికి విజయసాయిరెడ్డి అత్యంత సన్నిహితుడు. అయితే మరో ఎంపీ అయోధ్య రామిరెడ్డి కూడా రాజీనామా ప్రకటన చేశాడు. ఆయన కూడా చాలా అత్యంత సన్నిహితులు. ఢిల్లీ వర్గాలు కూడా ఇవాళ ఆయన రాజీనామాను కన్ఫర్మ్ చేస్తున్నాయి. అయితే ఇక వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, మేడా రఘునాథ్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమల్ నత్వానీ వైపు నుంచి కూడా ఎలాంటి ఖండనలు రావడం లేదు. వారు కూడా రాజీనామాలు చేయడం ఖాయమనే అంశం తెర మీదకి వస్తుంది. ఆ దిశగా టాక్ వినిపిస్తోంది. సో ఇప్పుడు ఇటీవల అమరావతి పర్యటనకు వచ్చినటువంటి అమిత్ షా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీల గురించి చర్చించినట్లు తెలుస్తోంది. అందరూ రాజీనామాలకు సిద్ధమయ్యారని, ఈ అంశంపై ఎలాంటి వ్యూహం అనుసరించాల్సిన దానిపైన కూడా చర్చించినట్లుగా రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎంపీలంతా రాజీనామాలు చేసిన తర్వాత బీజేపీలో చేరాలనుకుంటున్నారని, ఈ అంశంపై ఎలా ముందుకెళ్లాలనే దానిపైన కూడా కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీల అభిప్రాయాలను కూడా తెలుసుకుంటున్నట్లు కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు రాజీనామా చేసే ప్రతి సీటు కూటమి ఖాతాలోకి వస్తుందని తెలిసినా ఎంపీలు మాత్రం రాజీనామాలు చేస్తున్నారు. అది కూడా బీజేపీతో చర్చలు కారణంగానే రాజీనామాలు చేస్తున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే రాజీనామా చేసిన వారందరూ బీజేపీలో చేరడం ఖాయమని అనుకోవచ్చు. విజయసాయిరెడ్డి మాత్రం తను ఏ పార్టీలో చేరనని చెప్తున్నారు. జగన్ రెడ్డి ప్రస్తుతం లండన్లో ఉన్నారు. అక్కడి నుంచి తన పార్టీ నేతల్ని బీజేపీలోకి పంపడాన్ని అవసరమైనటువంటి చర్చలు కూడా పూర్తి చేశారని, అందుకే విజయసాయిరెడ్డి వాళ్ళ రాజీనామా చేశారని చెప్తున్నారు. సో ఇప్పుడు జగన్ లండన్ నుంచి వచ్చేలోపే అందరూ రాజీనామాలు చేసి బీజేపీలో చేరిపోయే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే బీజేపీలో ఏ ఒప్పందం జగన్ చేసుకున్నారనేది ఇప్పుడు సస్పెన్స్గా మారుతోంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పరిస్థితి నానాటికి తీసికట్టు అన్నట్లుగా తయారవుతోంది. ఇప్పటికే చాలామంది నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పగా, ఇప్పుడు అధినేత జగన్ అత్యంత ఆప్తులైనటువంటి విజయసాయిరెడ్డి వెళ్ళిపోతుండడం పార్టీకి అతిపెద్ద దెబ్బగానే స్పష్టంగా చెప్పాలి. అయినా ఇంకేదైనా పార్టీలోకి వెళ్తున్నారా అంటే అది లేదు, ఏకంగా రాజకీయాలకే గుడ్ బై చెప్తున్నారంటూ కూడా ఆయనే స్వయంగా చెప్తూ ఉన్నారు. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ అంతకంతకు పడిపోతోంది. సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలన్న జగన్ ఆ పని ఇంకా ప్రారంభించలేదు. కనీసం ప్రతిష్టాత్మకంగా కూడా పనిచేయట్లేదనే విమర్శలు మూటగట్టుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి కూడా వెళ్ళిపోతుండడం వైసీపీకి ఒక రకంగా కోలుకోలేనటువంటి దెబ్బగా పెద్ద ఎత్తున రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. సో ఇప్పుడు ఒకసారి 11 సీట్లకు పరిమితమైనటువంటి జగన్ ఆ పార్టీ ఓటమి తర్వాత ఎవరెవరు వెళ్ళిపోయారు, 2024 ఎన్నికల ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీ గుడ్ బై చెప్పినటువంటి కీలక నేతల లిస్ట్ ఒకసారి చూస్తే అవంతి శ్రీనివాస్ కూడా వెళ్ళారు. అవంతి శ్రీనివాస్ వాస్తవానికి మాజీ మంత్రి, సీనియర్ లీడర్. ఆయన 2024 డిసెంబర్లోనే వైసీపీలోని అన్ని పదవులకు కూడా రాజీనామా చేశారు. నెక్స్ట్ గ్రంథి శ్రీనివాస్, భీమవరం ఎమ్మెల్యేగా అయినటువంటి గ్రంథి శ్రీనివాస్ కూడా 2024 డిసెంబర్లోనే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఆయన పార్టీలో అత్యంత అంతర్గత రాజకీయాలపైన కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. నెక్స్ట్ ఇంతియాజ్, మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి ఇంతియాజ్ కూడా 2024 డిసెంబర్లోనే పార్టీకి స్వస్తి పలికారు. వైసీపీలో తనకు రాజకీయ భవిష్యత్తు లేదంటూ కూడా ఆయన స్వయంగా చెప్పారు. సో ఇప్పుడు నెక్స్ట్ వాసిరెడ్డి పద్మ, జగన్ ఎంతగానో వెనుకొచ్చే వాసిరెడ్డి పద్మ కూడా వైసీపీలో మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉండేవాళ్ళు. ఆమె కూడా 2024 అక్టోబర్లో పార్టీకి రాజీనామా చేశారు. పార్టీలో పరిణామాలపైన కూడా ఆమె కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. పెద్ద ఎత్తున హాట్ కామెంట్స్ కూడా ఆనాడు చేశారు. నెక్స్ట్ సిద్ధా రాఘవరావు, ఆయన వైఎస్ఆర్సీపీలో చక్రం తిప్పినటువంటి మరో సీనియర్ నేతను కూడా చెప్పాలి. 2024 జనవరిలోనే ఆయన పార్టీని వీడారు. వ్యక్తిగత కారణాలతోటే వైదొలుగుతున్నట్లుగా స్పష్టం చేశారు. సో నెక్స్ట్ వసంత కృష్ణప్రసాద్, మైలవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన 2024 ఫిబ్రవరిలో వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్ళిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో తనకు టికెట్ ఇచ్చేందుకు వైసీపీ ఒప్పుకోకపోవడంతో వైసీపీని వీడి 2024 మార్చిలో టీడీపీలో ఆయన చేరారు. సో ఇక వరప్రసాదరావు, ఆయన తిరుపతి ఎమ్మెల్యే వెలగపూడి వరప్రసాదరావు కూడా 2024 మార్చిలో వైసీపీకి గుడ్ బై చెప్పారు. తర్వాత బీజేపీలో చేరారు. ఆ పార్టీ ఆయన 2024 లోక్సభ ఎన్నికలు తిరుపతి నుంచి తమ అభ్యర్థిగా కూడా నిలబెట్టింది. ఇలా 2024 ఓటమి తర్వాత వైసీపీ నుంచి ఒకరొకరుగా నేతలు వెళ్ళిపోతున్నారు వైఎస్ఆర్సీపీని వీడి. అయితే ఒకప్పుడు రాజకీయాలు ప్రజాసేవతో ముడిపడి ఉండేవి, కానీ నేతలు కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు, అలాంటి నేతలు లేరు. ఎక్కువ మంది తమ తమ రాజకీయ ప్రయోజనాలు, తమ స్వార్థ రాజకీయాలు, మరోవైపు వ్యాపార లావాదేవీలు చెక్కబెట్టుకోవడానికి కొంత ఇట్లాంటి పార్టీలు మారుతున్నటువంటి సంస్కృతి తెరలేపుతున్నారు. రాజకీయాలు అడ్డం పెట్టుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఎప్పుడు అధికార పార్టీలో ఉండాలని, ఎప్పుడు పదవి ఉండాలనే ఆలోచనలోనే ఎక్కువ శాతం తపన పడుతున్నారు. అందువల్లే ఓడిపోయిన పార్టీలో ఉండలేకపోతున్నారు. అందరూ అలాంటి వాళ్ళే కాకపోయినా ఎక్కువ మంది ఈ కోవలకే చెందినటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పాలి. సో ఇప్పుడు వైసీపీకి ఎన్నికల్లో వచ్చింది జస్ట్ 11 సీట్లు మాత్రమే. అంత ఘోరంగా పడిపోయినా పార్టీలో 5 ఏళ్ళు కొనసాగాలంటే చాలా కష్టం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ రాజకీయంగా నిస్సహాయులు అవుతున్నారు. ఏం చేయలేనటువంటి స్థితిలో ఇవాళ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే జగన్ కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఆయనకు కూడా ఉంది. పాలక పక్షంలో టీడీపీ కానీ జనసేన చాలా యాక్టివ్గా ఉన్నాయి రెండు రాజకీయ పార్టీలు. అధికారంలోకి వచ్చి 7 నెలలు అయింది కాబట్టి అప్పుడే ప్రజల్లో వ్యతిరేకత రాదు. ఇప్పుడు ఏం మాట్లాడినా జగన్దే తప్పు అవుతుంది. అందువల్ల వైసీపీ ఇప్పట్లో యాక్టివ్ అయ్యే అవకాశాలు తక్కువ. అలాగని సైలెంట్గా ఉంటే క్యాడర్ చెదిరిపోయే ప్రమాదం ఉంది, పాలక పక్షాల వైపు వెళ్ళిపోయే ప్రమాదము ఉంటుంది. సో ఇప్పుడు జగన్ ప్రజల్లోకి ఎంత త్వరగా వెళ్తే అంత మంచిదని విశ్లేషకులు చెప్తున్నారు. అలాగని మౌనంగా ఉంటే మరింత మంది నేతలు కూడా పార్టీని వీడిపోయే అవకాశము, ఆశ్చర్యం అవసరం లేనటువంటి ఒక కార్యక్రమం. సో ఇప్పుడు ఖచ్చితంగా జగన్ అయితే మాత్రం కొంత ఇబ్బందులకు గురవాల్సినటువంటి పరిస్థితి, చాలా మంది సీనియర్ నాయకులు పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇక్కడ ఏ రాజకీయ పార్టీ ఎజెండా, ఏ గేము, ఎవరి స్వార్థము, ఎవరు ఎత్తుగడ ఉందని పక్కన పెడితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక వెలుగు వెలిగినటువంటి వైఎస్ఆర్సీపీ ఒకసారిగా అధికార కోల్పోవడంతో ఇవాళ కుదేలవుతున్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు నేతలు ఎవరు మేము ఉండలేం బాబు అంటూ కూడా చెప్పి దండం పెట్టి తప్పుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో మీరు కూడా వైసీపీని నేతలందరూ కూడా ఎందుకు వీడుతున్నారు అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.